ఎస్, అబార్షన్ చేయించుకోవటానికి ఒప్పేసుకున్నాడు అని అస్మిత చాలా సంతోషపడుతూ హక్ చేసుకుంటూ ఉంటే ఒక్కసారిగా ప్రశాంత్ అస్మితని తోసిపడేస్తాడు. ఏమైంది ప్రశు అని అస్మిత అడగటంతో, ఏంటి అశు, నేను నీ మాట వినేశాను అనుకున్నావా? మల్లెపూలు పెట్టుకొని నన్ను ప్రేమగా లొంగ తీసుకుంటే నువ్వు అబార్షన్ చేసుకోవటానికి నేనెందుకు ఒప్పుకుంటాను? నీ కుట్రలు కుతంత్రాలు నాకు అన్నీ ఎప్పుడో తెలుసు. నువ్వు మల్లెపూలు పెట్టుకొని నన్ను పిలిచినప్పుడే ఇలాంటి కుట్ర ఏదో చేస్తావని నాకు అర్థమైపోయింది. నాకు మాత్రం నా బిడ్డ కావాలి, కాదు కూడదు అని అబార్షన్ చేయించుకున్నావనుకో నేను రామలక్ష్మికి చెప్తాను, అప్పుడు రామలక్ష్మి ఏం చేస్తుందో తెలుసు కదా అని వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. చ, ఇలా కూడా నమ్మలేదు దొంగ సచ్చినోడు అని అస్మిత అనుకుంటూ ఉంటుంది. అమ్మ, ఈ చీటీల్లో మీ కోరికలు రాయండి అని పూజారి గారు చెప్పడంతో, అమ్మ ఎలాగో మారిపోయింది కదా, దగ్గర ఉండి అమ్మే మన శోభనం జరిపించాలని కోరుకో ఆద్య అని శ్రీను చెప్తుంటే, అయినా అమ్మ జరిపించేస్తుందిలే అని శ్రీను అంటాడు. ఛీ, సిగ్గు లేకుండా ఏంటా మాటలు అని ఆద్య సిగ్గుపడుతూ ఉంటుంది. సారీ సార్, ఏం రాయమంటారు అని రామలక్ష్మి అంటే, అన్నీ నన్ను అడిగే చేస్తున్నావా అని శౌర్య విసుక్కుంటూ ఉంటాడు. అమ్మ, కోరికలన్నవి మీ మీ మనసుల్లో ఉన్నవి రాసేయండి అని పూజారి గారు చెప్తారు. నాకంతా మంచి జరగాలని నేను రాసుకుంటాను, పూజారి గారు పెద్ద పేపర్ ఇవ్వండి అని పద్మ చాలా పెద్ద పేపర్ తీసుకోవటంతో, అంత పేపర్ ఎందుకే, ఏం రాస్తావేంటి అని వెంకట్రావు అంటాడు. ఆద్య రామలక్ష్మి చీటీలలో వాళ్ళ కోరికలు రాస్తూ ఉంటే ఇక ఆడవాళ్ల వేషంలో ఉన్న రౌడీలు కత్తులు పట్టుకొని వాళ్ళ వెనకే కూర్చొని ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. చూడమ్మా, ఎన్నాళ్ళని నేను ఇల్లరికంలో ఉండాలి, నా బీరువా తాళాలు అన్నీ కూడా నా చేతికి వచ్చేలా చూడు. ఎన్ని రోజులు మా అన్నయ్య మోచేతి నీళ్ళు నాకు తాగటం ఇష్టం లేదు, నేను సంతోషంగా ఉండాలి, నా దగ్గరికి బాగా డబ్బులు రావాలి. ఇదిగో ఈ ఆద్య ఇలా ఉంటే నేను చూడలేక చేస్తున్నాను, దాని మెల్లో ఉన్న తాళి పుట్టుక్కున తెగిపోవాలి. తెగిపోవాలి అంటే నా కొడుకు చచ్చిపోవాలని అర్థం కాదు, వాడు సంతోషంగా ఉండాలి. ఆద్య నా కొడుకును వదిలేసి అమెరికా వెళ్ళిపోవాలి, వాళ్ళ బంధం తెగిపోయి త్వరగా అమెరికా వెళ్ళిపోయేలా చెయ్యి, అప్పుడు నూటొక్క కొబ్బరికాయలు కొడతాను అని ఇట్లు పద్మ అని తన కోరికలు రాసుకుంటూ ఉంటుంది. పద్మ అలా రాయటం అవసరమే అని ఏం రాసావో ఏంటో అని వెంకట్రావు అంటాడు. క్లుప్తంగా రాసావు కదా అని అంటే, ఏదోలేండి రాశాను మీకెందుకు అని పద్మ అంటుంది. రాసిన కోరికలు పంతులు గారైనా మనకెవరికీ చెప్పరండి, అంతే కదా, కోరికలు ఎవరికీ చెప్పకూడదు కదా అని పద్మ అంటుంది. చీటీలన్నీ పూజారి గారు ప్లేట్లో పెట్టుకుంటారు. ఇక్కడ ఆనవాయితీ ఏంటంటే ఇప్పుడు వాటిని గోప్యంగా ఉంచరు, పంతులు గారు చదివి వినిపిస్తారు అని వెంకట్రావు చెప్పడంతో, అదేంటి అద అలా వినిపిస్తే ఎలా అని పద్మ టెన్షన్ పడుతూ ఉంటే, ఏం రాసావు ఏంటి పద్మ, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇది ఇక్కడి ఆనవాయితీ, పంతులు గారు ఇప్పుడు వినిపిస్తారు అని జానకి రఘురాం కూడా చెప్తారు.
ఏం రాశారు ఏంటి అత్తయ్య అంతలా కంగారు పడుతున్నారు అని రామలక్ష్మి అంటుంది. ఇప్పుడు అన్నయ్యకి తెలిస్తే నన్ను చంపి పాతరేస్తారు కదా, ఏం చేయాలి అని పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. బాబు ఇది రామలక్ష్మి చీటీ, నువ్వు చదువు నాయనా అని శ్రీను చేతికి ఇస్తే నేనెలా చదవటం అని శ్రీను అంటారు. బావా ఒకప్పుడు నా మనసుని అర్థం చేసుకున్నావు, పర్వాలేదు చదువు బావా అని రామలక్ష్మి అంటుంది. అమ్మా నాన్నలు సంతోషంగా ఉండాలి, శౌర్య సార్ కలలు నెరవేరాలి అని రామలక్ష్మి రాసి ఉంటుంది. జానకమ్మ చీటీని నువ్వు చదువు నాయనా అని వెంకట్రావు చేతిలో పెడతారు. మా ఆయన కలకాలం సంతోషంగా ఉండాలి, నేను ఊర్లో వాళ్ళందరూ నిండు సుమంగలిగా ఉండాలి అని జానకి రాస్తుంది. అవును, అలాంటి అత్తయ్య గారి కడుపున నువ్వు పుట్టడం నేను చేసుకున్న అదృష్టం అని శౌర్య సార్ చెప్పటంతో రామలక్ష్మి శౌర్య వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఆద్య చేతిని శౌర్యని చదవమని చెప్పటంతో పెద్దమ్మ పెద్దనాన్నలు చాలా బాగుండాలి, ఇప్పుడు అత్తయ్య కూడా నన్ను అర్థం చేసుకున్నారు, అత్తయ్య ప్రేమానురాగాలు నాకు కలకాలం ఉంటే నాకు ఇంతకంటే అదృష్టం వేరొకటి లేదు అని ఆద్య రాసింది. శౌర్య చదివేస్తాడు. చూసావే పద్మం, ఎలాంటి మంచి కోడలు నీకు వచ్చిందో అని వెంకట్రావు పొగుడుతూ ఉంటాడు. అమ్మలా ఉంటూనే దాన్ని బొమ్మను చేసి ఆడిస్తాను అని పద్మ అనుకుంటూ ఉంటే పరమ భక్తురాలు పద్మది మీరే చదవాలయ్యా అని పంతులు గారు రఘురాం చేతికి ఇస్తాడు. రఘురాం ఆ పేపర్ని తీసుకుని చదవబోతూ ఉంటే అన్నయ్య చదవకూడదు, ఏం చేయాలి ఏం చేయాలి అని పద్మ అనుకుంటూ ఒక్కసారిగా అక్కడున్న వేపాకు మండల్ని చేతులకి తీసుకుని అమ్మవారు పూనినట్లు నటిస్తూ ఉంటుంది. చదవకూడదు చదవకూడదు, భక్తులు నాకు కోరికలు రాసి చీటీలు వేస్తే మీరు చదవటం ఏంటి, నాకు కోపం వచ్చింది, ఇదేనా మీరు చేస్తున్నది, ఇదేనా ఆచరిస్తున్నది, నాకు కోపం తెప్పించకండి అని వేపాకు మండలు తీసుకుని రామలక్ష్మిని పక్కకు లాగేసి ఆ వేపాకు మండలతో ఆద్యని కొడుతూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తున్నావు, కాస్త ఆగమ్మా అని శ్రీను ఆద్యని పక్కకు లాక్కొని పద్మని అరుస్తూ ఉంటాడు. అయినా కూడా పద్మ అలా నటిస్తూ ఉంటుంది. అమ్మవారు పూనినట్లు ఉంది, పసుపు నీళ్లు పోస్తేనే శాంతిస్తుంది కాబట్టి బావగారు మీరు వెళ్ళి పసుపు నీళ్లు తీసుకురండి అని రఘురాం చెప్తాడు. ఇప్పుడు పసుపు నీళ్లు పోస్తే నా చీరంతా కూడా పసుపుగా పా మారిపోయి నాశనం అయిపోతుంది, అలా జరగకూడదు అని వెంకట్రావు తీసుకొచ్చే లోపలే పద్మ స్పృహ కోల్పోతుంది. అమ్మవారు దిగిపోయారు, ఇక పసుపు నీళ్లు పోయనవసరం లేదులేండి బావగారు అని వెంకట్రావుకి రఘురాం చెప్తాడు. అత్తయ్య అత్తయ్య లేవండి అత్తయ్య అని స్పృహ కోల్పోయి పడిపోయిన పద్మని పైకి లేపుతూ ఉంటారు. ఏమైంది నాకు అని పద్మ మెల్లమెల్లగా కళ్ళు తెరిచి అడుగుతూ ఉంటుంది. మీకు అమ్మవారు పూనారత్తయ్య అని ఆద్య చెప్పటంతో ఏంటి అమ్మవారు నన్ను పూనారా, నేను ఎంత అదృష్టవంతురాల్ని అని పద్మ అనుకుంటూ చెప్తూ ఉంటుంది. అంటే పద్మలో మంచితనం వచ్చింది కదా, అందుకే అమ్మవారు ఇలా కనికరించి పూనినట్లు ఉన్నారు అని జానకి అంటుంది. ఏమండి వ్రతం కోసం మీరు కొబ్బరికాయలు తీసుకురండి అని జానకి పంపిస్తుంది. కొబ్బరికాయల కోసం అని రఘురాం వస్తుంటే అక్కడ ప్రభాస్ ఫ్రెండ్ని చూసి ఏయ్ మీరేంటి ఇక్కడ అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. మళ్ళీ ఏదైనా కుట్ర చేయటానికి వచ్చారా అని రఘురాం నిలదీస్తూ ఉంటే లేదు సార్ నేను మారిపోయాను, మీరు నాకు ఆడవేషం వేయించిన తర్వాత నేను బుద్ధి తెచ్చుకున్నాను, మొక్కుకుందామని వచ్చాను అంతే అంతే అంటూ కావాలంటే సార్ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి, నేను కూడా కాళ్ళు పట్టుకుంటాను అని ఫ్రెండ్ కూడా పట్టుకోరా అని ప్రభాస్ మాయమాటలు చెప్తూ ఉంటాడు. సరే ఏదైనా చేయాలని చూసారా, నేనైతే చూస్తూ ఊరుకోను అని రఘురామ్ వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. అమ్మో కొడతాను అనుకున్నానురా అని ఫ్రెండ్ అంటే, లేదు వాళ్ళు లోపలికి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో అర్థమే కావటం లేదు అని ప్రభాస్ రౌడీలకి ఫోన్ చేసి, రే రఘురామ్కి డౌట్ వచ్చింది, జాగ్రత్తగా పని ముగించుకు త్వరగా వచ్చేయండి, నేను కారులో వెయిట్ చేస్తూ ఉంటాను అని ప్రభాస్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత రఘురామ్ జానకి దగ్గరికి వెళ్ళి, ఇలా ప్రభాస్ వచ్చాడు, మన కూతుర్లని మనం కాపాడుకోవాలి, జాగ్రత్త, ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పటంతో అలాగేనని జానకి అంటుంది. అమ్మ ముందు జానకి గారికి కంకణం కట్టి తర్వాత అందరూ కంకణాలు కట్టుకోండి అని పూజారి గారు చెప్తుంటే, పూజారి గారు అలా కంకణాలు కట్టుకునే ముందు ప్రదక్షిణలు చేస్తే మంచిది కదా అని ప్రభాస్ పంపిన ఆడరౌడీలు చెప్తూ ఉంటారు. అవునవును ప్రదక్షిణలు చేసిరండి అయితే అని పూజారి గారు చెప్తారు. అలా ఆద్య, రామలక్ష్మి, శ్రీను, శౌర్య అందరూ జంటలుగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడే ఆద్య రామలక్ష్మిల వెనకాల రౌడీలు కత్తులు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఆద్యని పొడవబోతూ ఉంటే జానకి వచ్చి అడ్డుపడుతుంది. రామలక్ష్మిని పొడవబోతూ ఉంటే రఘురాం వచ్చి అడ్డుపడతారు. అలా వాళ్ళిద్దరూ కూడా కుప్పకూలిపోతూ ఉంటారు. రఘురాం అయితే ఆ రౌడీలని చెంప పగలగొట్టి అక్కడి నుంచి పారిపోయేలా చేస్తారు. అయితే వాళ్ళు నడుములకి టవర్లు కట్టుకొని అక్కడి నుంచి ఏమీ తెలియనట్లు పూజని ఎలాగైనా సరే పూర్తి చేయాలి అని పూజలో నిలబడి ఉంటారు. అలా రామలక్ష్మి ఆద్య మెడల్లో పసుపు తాళ్ళు రూపులు కట్టిన తర్వాత వాళ్ళిద్దరూ కుప్పకూలిపోతారు. అయ్యో ఏమైంది, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి అని వాళ్ళు రక్తపు మడుగులో ఉండటం చూసి అందరూ విలవిల్లాడిపోతూ వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకెళ్లి డాక్టర్ గారు బ్రతికించండి అని ఆద్య రామలక్ష్మి వేడుకుంటూ ఉంటారు.